కన్నడ నటుడు దర్శన్ తూగదీప అభిమాని రేణుకస్వామి హత్య కేసులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హత్యకు ముందు బాధితుడికి చిత్రహింసలకు గురి చేసినట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. నిందితులు రేణుకాస్వామికి కరెంట్ షాక్ ఇచ్చినట్లు తేలింది. ఈ హత్య కేసులో పోలీసులు తాజాగా కమీడియన్ చిక్కన్నకు నోటీసులు జారీ చేశారు. హత్య జరిగిన రోజు దర్శన్ తూగదీప వెంట చిక్కన్న ఉన్నట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. మరోవైపు మృతుడి కుటుంబానికి న్యాయం జరగాలని ప్రముఖ నటుడు కిచ్చా సుదీప్ డిమాండ్ చేశారు.
రేణుకాస్వామి హత్య కేసులో రోజుకొక కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. హత్యకు ముందు బాధితుడిని చిత్రహింసలకు గురిచేసినట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. అతడికి కరెంట్ షాక్ ఇచ్చినట్లు తేలింది. ఇటీవల అరెస్టు చేసిన మండ్యాకు చెందిన కేబుల్ వర్కర్ ధన్రాజును విచారించగా ఈ విషయాలు బయటకు వచ్చాయని పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. నందీస్ అనే వ్యక్తి తనను బెంగళూరులోని ఓ గొడౌన్కు తీసుకెళ్లాడని పోలీసుల విచారణలో ధన్రాజు చెప్పినట్లు తెలుస్తోంది. అక్కడే రేణుకాస్వామికి ఎలక్ట్రికల్ మెగ్గర్తో కరెంట్ షాక్ ఇచ్చేందుకు ఏర్పాటు చేశామని తెలిపినట్లు సమాచారం. దీంతో ఆ పరికరాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే పట్టణగెరెలోని షెడ్లోనే బాధితుడిని చిత్రహింసలు పెట్టారని పోలీసులు గుర్తించారు. తాను శాకాహారినని చెప్పినా బలవంతంగా బిర్యానీ, ఎముకను నోట్లో పెట్టి తినిపించారని తెలిసింది. అనంతరం అతడిపై పవిత్ర గౌడ, దర్శన్తో పాటు ఇతరులు దాడి చేసినట్లు సమాచారం. మొత్తంగా బాధితుడి శరీరంపై 39 గాయాలుండగా వీటిలో 7, 8 చోట్ల కాలిన గాయాలున్నాయని పోలీసులు గుర్తించారు. రేణుకాస్వామిపై మొదట పవిత్ర గౌడ దాడి చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. తనను కొట్టవద్దని, మరోసారి ఈ తప్పు చేయనని కాళ్లపై పడి వేడుకున్నా ఆమె కొట్టిందని నిందితులు వాంగ్మూలం ఇచ్చినట్లు సమాచారం. మరోవైపు హత్య అనంతరం రేణుకాస్వామి ఒంటిపై ఆభరణాలను నిందితులు దోచుకున్నట్లు తెలుస్తోంది. హత్య జరిగిన సమయంలో పవిత్ర మేనేజర్ దేవరాజ్ కూడా ఘటనా స్థలంలోనే ఉన్నాడని తేలడంతో అతణ్ణి కూడా పోలీసులు అరెస్టు చేసి విచారిస్తున్నారు. రేణుకాస్వామిని హత్య చేసి కాలువలో పడేసిన చోట పోలీసులు అతడి సెల్ ఫోన్ కోసం గాలిస్తున్నారు. ఇన్స్టాలో పవిత్రగౌడకు పెట్టిన అసభ్యకర మెసేజ్ హత్యకు దారితీయడంతో సెల్ ఫోన్ లభిస్తే దర్యాప్తు మరింత ముందుకు సాగుతుందని పోలీసులు భావిస్తున్నారు. రేణుకాస్వామి హత్య కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసు బృందం విచారణకు హాజరు కావాలని కన్నడ నటుడు చిక్కన్నకు నోటీసులు అందజేసింది. హత్య జరిగిన రోజు చిక్కన్న నిందితుడు దర్శన్ వెంట ఉండటంతో అతణ్ణి ప్రశ్నించాలని పోలీసులు నిర్ణయించినట్లు సమాచారం. కేవలం ప్రశ్నించడానికే నోటీసులు ఇచ్చినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. మరోవైపు మృతుడి కుటుంబానికి న్యాయం దక్కాలని ప్రముఖ నటుడు కిచ్చా సుదీప్ డిమాండ్ చేశారు. మీడియా ఏం చూపిస్తుందో అదే తమకు తెలుసని ఆయన అన్నారు. ఎందుకంటే తాము పోలీస్ స్టేషన్కి వెళ్లి సమాచారం తెలుసుకోవడం లేదని వ్యాఖ్యానించారు. నిజాలను వెలికితీసేందుకు మీడియా, పోలీసులు తీవ్రంగా శ్రమిస్తున్నట్లు కనిపిస్తోందన్నారు. మృతుడి భార్య ఇంకా భూమ్మీదకు రాని ఆ బిడ్డకు న్యాయం జరగాలి, న్యాయం గెలవాలి అని అన్నారు.
ఈ కేసు కన్నడ సినీ పరిశ్రమను క్లిష్ట పరిస్థితుల్లోకి నెట్టిందనే అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇది త్వరగా ఓ కొలిక్కి వస్తుందనే ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ రంగం ఒకరిద్దరికి చెందింది కాదని, ప్రస్తుతం ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న నిందల నుంచి క్లీన్ చిట్ లభించాలని అన్నారు.